మనవలు, మనవరాలు, ముని మనవరాలు, ముని మనమలు కూడా ఉండొచ్చు. 100 సంవత్సరాలు అంటే సంపూర్ణమైనటువంటి జీవితం గడిపిన మాణిక్యమ్మ అదృష్టవంతురాలే, వాళ్ళ పిల్లలందరూ కూడా అదృష్టవంతురాలే. ఇప్పుడు ఆల్రెడీ 3:25 అవుతుంది కాబట్టి నేను పెద్ద ఉపన్యాసం ఇవ్వడం కొంచెం కష్టం, ఎందుకంటే టైం అవుతుంది. మా మిత్రుడు, నా చిన్ననాటి స్నేహితుడు, మాకంటే చిన్నవాడు, యూనివర్సిటీలో మేము కలిసి చదువుకున్న రోజులు, మాకంటే ముందు తర్వాత చదువుకున్నాడు. అదేవిధంగా అక్క శ్రీదేవి గారు, ఇంకా అమ్మ అక్క పేరు ఏంటంటే గన్నాడ సరోజ, చక్రవర్తి గారు, వీళ్ళందరి నేను ఉపన్యాసాలు వింటూ ఉన్నాను.
సరోజన.
ఇప్పుడు నేను ఎక్కువసేపు ఉపన్యాసం ఇవ్వడం కంటే ముందు ఆమెకు నివాళులు అర్పిస్తూ ఒకటే నిమిషం మాట్లాడి ముగిస్తాను. ఒక్క విషయం మాత్రం ఏంటంటే, మాణిక్యమ్మ గారికి సమాజం కానీ, ప్రజలు కానీ, ఊరు వాళ్ళు కానీ రుణపడి ఉంటారని మాత్రం చెప్పవచ్చు. ఎందుకంటే చక్రవర్తి లాంటి ఒక మంచి అభ్యుదయవాదిని, సమాజానికి ఉపయోగపడే ఒక మనిషిని మనకు అందించినందుకన్నా మనం ఖచ్చితంగా నమస్కరించుకోవాలి. అందరం పుడతాం, అందరం చచ్చిపోతాం. మా లక్ష్మయ్య అన్నట్టు కాళోజీ నారాయణరావు అంటాడు, పుట్టుకనిది చావునిది, మధ్యలో కొంచెం ఉన్న దాంట్లో సగం నీ కోసం బతికినా సగం నలుగురు కోసం బతికితే మన జీవితానికి అర్థం. అదర్వైజ్ జంతువులకు మనకు తేడా లేదు. జంతువులు తమకు తెలియకుండానే సమాజానికి ప్రతి పాటు ఉపయోగపడుతుంది, బతికినప్పుడు చనిపోయినప్పుడు. కానీ ఉపయోగపడనివాడు అంటే మనిషే. నిజంగా దరిద్రుడు మనిషే, రాక్షసుడు మనిషే, దేవుడు మనిషే, మానవుడు అన్ని మనిషే. వీడు మారినప్పుడు సమాజం మారుతుంది. ఇప్పటిదాకా అన్నాం కదా, నేను కూడా ఆ సమాజంలో పెరిగినోడినే. కుల అసమానతలు, అంటరానితనం. నేను అగ్రవర్ణంలో పుట్టాను, నేను రెడ్డి కులంలో పుట్టా. కానీ మా భావజాలము, మేము ఎదిగినటువంటిది రాజకీయాలు, ఇవన్నిటిలో అంటే ఆల్మోస్ట్ ఆల్ మా యొక్క 30 సంవత్సరాల జీవితం వీటిలోనే గడిచిపోయింది. నేను కూడా ఒక పెద్ద అఖిల భారత స్థాయిలో ఉపాధ్యాయ సంఘానికి అధ్యక్షునిగా ఉన్నా, మా ఏరియాలో ఒక 100 కాలనీలకు నేను ఒక అధ్యక్షునిగా ఉన్నా. ఏదో రూపంలో సమాజానికి పనికిరావాలని ఒక ప్రయత్నం. ఇప్పుడు మాత్రం మా సమాజంలో అంటే ఒకప్పటిలాగా మాకు సంతృప్తి లేదు. సమాజం అంతా ఒకవైపు కొట్టుకుపోతుంది. ఈ మీడియా చూసి, వీడియోలు చూసి మంచి చెడ్డ విచక్షణ జ్ఞానం కోల్పోయి ఏ ఏ భావజాలం అయితే ఏ కుల పిచ్చిని మత పిచ్చిని ప్రోత్సహించినటువంటి శక్తులు సమాజాన్ని దుర్మార్గం వైపు నడిపిస్తున్నాం. అన్నీ మర్చిపోయి మనం కూడా జనాలు కొట్టుకుపోతున్నారు. అది ఒక బాధాకరమైనటువంటి సన్నివేశం. అంటే కుల అంతరాలను అనుభవించిన వాళ్ళు, బాధలు పడ్డ వాళ్ళు, గుళ్ళకు రాని వాడు, పక్కన కూర్చొని వాడు, అందరినీ మనకు ఒక పిచ్చి ఎక్కించి ఒక ఉన్మాదంలోకి తీసుకొని సమాజం పోతూ ఉంది. ఈ అంతరాలను అంటే అది ఒక ఫ్లో, మనం ఏం చేయలేము. అంటే చేయలేమంటే ఇటువంటి శక్తులు బతకాలంటే కూడా కష్టమవుతుంది. ఉద్యమ శక్తులు, ప్రోగ్రెసివ్ అభ్యుదయవాదులు బతకాలంటే కూడా సమాజం వినే పరిస్థితి లేదు. కానీ మా లక్ష్మయ్యకి మాత్రం ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. శ్రీదేవి గారికి కానీ, సరోజనమ్మ గారు కానీ, ఇంకా మిత్రులు కానీ. అంటే ఇది నేను వాళ్ళ నాన్న సంస్మరణ సభకి వెళ్ళాను, తర్వాత ఇక్కడ వచ్చాను. మీరు అన్నట్టు దినం అంటే రావాలి, కొయ్యాలి, తినాలి, తాగాలి, దుమ్దాం చేయాలి, వెళ్ళిపోవాలి, గింతే మనకు తెలుసుగా. కానీ మంచి చెడ్డ మాట్లాడుకొని 10 మంది దగ్గర కూర్చోవడం అనే ఒక సంస్కృతి ఏదైతుందో అది చాలా మంచిది. ఇది కొనసాగించాలి. మా లక్ష్మయ్య గురించి నేను ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీరే రోజు ఆయనతో తిరుగుతున్నారు, కష్టాలు పడుతున్నారు, మంచి చెడ్డ చేస్తున్నారు. జీవితం ఏముంది, పుడతాం, చచ్చిపోతాం 4 రోజులు. ఆ మధ్యన కొంచెం ఉంది, నలుగురు ఉపయోగపడేటట్టు, నలుగురు తలుచుకుంటాడు బతికితే మన జన్మకి అదే గొప్ప. ఆ విషయంలో మా లక్ష్మయ్య తన జీవితం మొత్తం కూడా డబ్బులు కానీ, ఆర్థికంగా, మానసికంగా, కుటుంబాలను కూడా వదిలిపెట్టి ప్రజల కోసం తిరుగుతున్నాడు. అంటే మేము కూడా అటువంటి భావజాలంలో బతికినటువంటి వాళ్ళమే. మేము ఇంకో రూపంలో చేస్తున్నాం, కానీ కింది స్థాయిలో వచ్చి ప్రజల కోసం ఎంత రిస్క్ అయినా పర్లేదు, సస్పెండ్ అయ్యాడు, ఎంత అయినా కూడా ఆ పట్టుదల కొనసాగించున్నాడు. దానికి మనం ధన్యవాదాలు తెలపాలి. అటువంటి వాళ్ళని బతికించుకోవాలి. అటువంటి వాళ్ళని బతికించుకుంటే సమాజానికి వస్తుంది. ఉన్మాదం ఇప్పుడు అన్న కదా, ఉన్మాదమే అంటే ఏమీ తెలియకుండా కూడా గ్రామాల్లో కూడా తిండికి లేనోడు, ఏం లేనోడు కూడా ఒక ఉన్మాదంలో కొట్టుకొని పోతున్నాం. ఎందుకు పోతున్నాం అంటే లక్ష్యం మనకు తెలియదు, గమ్యం మనకు తెలియదు. సోషల్ మీడియా వీడియోలు చూడాలి, దీంట్లోనే చదవాలి, వినాలి, కొట్టుకుపోవాలి. ఊర్లో రాజకీయాలు దరిద్రం అయిపోయినాయి, మనుషులు దరిద్రం అయ్యారు, మనిషికి మనిషి గౌరవం లేదు, మానవ సంబంధాలు లేవు, ప్రేమలు లేవు. అక్క చెప్పినట్టు ఏంటంటే ఆస్తులు గొడవలు, ఆస్తులు గొడవలు, అక్క లేదు, తమ్ముడు లేడు, అయ్య లేడు, నాన్న లేడు. ఇటువంటి సమాజంలోనే విలువలు మనం పెంపొందించాలి. ఈ కుల నిర్మూలన ఇంతకుముందు ఈయన ఒక దాంట్లో ఉండేది కదా కేఎన్పిఎస్, కానీ మళ్ళీ భావజాలం మార్చి ఏంటంటే కుల అంతరాల నిర్మూలన. కులాన్ని మొత్తంగా నిర్మూలించడం భారతదేశంలో అంత ఈజీ కాదు. ఆ అంతరాలను నిర్మూలిస్తే మంచి సమాజం వస్తుంది. ఆ దిశలో ప్రయత్నం చేస్తున్న మిత్రుడికి అప్పుడో ఇప్పుడో ఒక నైతిక మద్దతు సందర్భాన్ని బట్టి మేము ఎప్పుడు ఎంట ఉంటాం. ఆయనంత త్యాగం చేయకపోయినా ఎప్పుడు ఒక మిత్రునిగా ఒకే దగ్గర ఉంటాం. వాళ్ళ అన్నదమ్ములందరూ కూడా నేనున్న కాలనీలో ఉంటారు, నేను పోయినాకనే వాళ్ళందరూ అక్కడ వచ్చారు. కాబట్టి అది కొనసాగించాలని, ఈ ఆయన యొక్క భవిష్యత్తులో చేసే పోరాటాలు కూడా విజయం సాధించాలని. ఇథనాల్ ఫ్యాక్టరీలో చూసిన నేను, మా బంధువులు కూడా దాంట్లో జైలుకు దాంట్లో ఉన్నారు. ఆ సందర్భంలో అంటే పెద్ద ఎత్తున మేము పాల్గొనలేకపోయినా, మేము ఉద్యోగం చేస్తాం కాబట్టి వెంకటేశ్వర మా మామ బిడ్డ కూడా జైలుకి వెళ్ళింది.
వెంకటేశ్వరమ్మ చెప్పు.
ఆ పోరాటం అద్భుతం. సమాజం కలిసి రానప్పుడు ఒక స్థాయి వరకు మనం ప్రయత్నం చేస్తాం. ప్రభుత్వాలు ఇప్పుడు నువ్వు ప్రశ్నిస్తే ఒప్పుకునే పరిస్థితి లేదు. నువ్వు లంగ పని చేస్తే సపోర్ట్ చేస్తావు, ఆ బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ కానీ లంగ పనులు చేస్తే నువ్వు అద్భుతం. తెల్లబట్టలు వేసుకొని దోపిడీ చేయి, బ్రోకర్ పని చేయి, కరప్షన్ చేయి, జై శ్రీరామను లేకపోతే జై రామను, నువ్వు ఏం దోపిడీ అన్నది నువ్వు మంచోడు. కానీ ప్రశ్నిస్తే నిన్ను సమాజం సహించదు, పార్టీలు కూడా సహించవు, నిన్ను తీసేస్తావు. కాబట్టి సమాజంతో పాటు మనం ఎదురిస్తాం, ప్రయత్నం చేస్తాం, మానవ ప్రయత్నం. విజయం అనేది ప్రజల సహకారాన్ని బట్టి ఉంటుంది, లేకపోతే అంతే.
తినేటప్పుడు ఊడుస్తారా?
దానికోసం కాబట్టి లక్ష్మయ్యకు మరి మీ సభ్యులందరికీ ఇటువంటి సభను ఈ ఊర్లో ఏర్పాటు చేసి మాట్లాడడం అనేది ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ విధానాలు అవన్నీ కూడా భవిష్యత్తులో అందరికీ చేరాలని, విజయం సాధించాలని మాత్రం కోరుకుంటాను. ఈ సభకు అనుకోకుండా వచ్చాను అతిథిగా.
చక్రవర్తి గారు అందరు భావాలు విన్న తర్వాత సంతోషం అనిపించింది. ఈరోజు రేపు మంచి మాటలు మాట్లాడుకుందాం అంటే కూడా మనుషులు దొరుకుతలేరు. లంగ పనులు చేయడానికి మస్తు మంది దొరుకుతారు, నువ్వు మంచి పని చేద్దామంటే చాలా కష్టం. ఊర్లోనే వెలుగు చేస్తారు, అటువంటి వాతావరణం ఉంటుంది. సో మళ్ళొకసారి ఈ సందర్భం కాదు, రాజకీయాల గురించి వాటి గురించి ఎక్కువ మాట్లాడితే కూడా బాగుండదు. మన భావజాలం కావచ్చు, ఆదర్శాలు కావచ్చు, ఈ సందర్భం కాదు, ఈ వేదిక కాదు. కాబట్టి మళ్ళొక్కసారి మాణిక్యమ్మ గారికి జోహార్లు అర్పిస్తూ కుటుంబ సభ్యులందరూ కూడా ఆమె ఆలోచనలు, మంచి చెడ్డలు, మంచి నైతిక విలువలు ఏమైనా ఉంటే అవి ఆచరించి అందరికి చేర్చాలని, ముందుకెళ్ళాలని ఒకసారి అందరు కూడా ఇక్కడ చాలా మంది ఆడపిల్లలు ఉన్నారు. నేను ఎక్కువసేపు ఉపన్యసించదలుచుకోలేదు. Thank you, ధన్యవాదాలు మళ్ళీ ఒకసారి.
జోహార్ జోహార్
జోహార్ మాణిక్యమ్మకు.
జోహార్ జోహార్.
కొనసాగిద్దాం మాణిక్యమ్మ ఆశయాలను.
కొనసాగిద్దాం కొనసాగిద్దాం.
మిత్రులారా, అందరికీ సామాజిక వందనాలు. మాది ఇక్కడ ఎక్లాస్పూర్ గ్రామము. మరి అవ్వ చనిపోయిన రోజు నేను కొంచెం వేరే పని వల్ల నేను రాలేకపోయిన రోజు, దానికి ఎంతో బాధపడ్డాను కూడా. కాకపోతే అవ్వలో నాకు ఒకటే నచ్చింది, ఒక 70 ఎకరాలకి మరి డీసీఎం అప్పట్లోనే, ఎప్పుడంటే 85 కంటే ముందు కూడా మరి ఉన్నత స్థితి నుంచి మరి అందరూ పిల్లలు ఉమ్మడి కుటుంబం అయ్యే వరకు ఎగ్జామ్కు వెళ్ళాలంటే మరి ఆర్థికంగా లేనంత ఉండి ఒక 250 రూపాయలు ఫీజు కట్టేదానికి అవ్వ పెట్టుకున్న ఆ పైసలు ఉపయోగపడ్డావంటే అట్లాంటి ఆలోచన అట్లా అదే స్థితి నుంచి మరి అవ్వ తన కుటుంబంలో ఉన్న అందరూ చదువుకోవాలి, గొప్ప వ్యక్తులు కావాలి, మరి సమాజంలో వాళ్ళు కూడా ఎదగాలంటే చదువు ఎంతో విలువైందని చెప్పి అవ్వ చాలా గట్టిగా నమ్మింది. కాబట్టి ఇవాళ చక్రవర్తి అన్న అట్లాంటి అందరూ చదువుకొని పైకి వచ్చిందని చెప్పి నేను బలంగా నమ్ముతున్నాను. అవ్వలో ఆ విషయం నాకు చాలా బాగా నచ్చింది. ఈ కడపత్రంలో రాసిండ్రు కాబట్టి అన్న కూడా చాలా అంటే కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అంటే మనం కడపత్రాలు ఎట్లా రాసుకుంటే మనకు రాసి పెట్టుకుంటూనే మనకు చెప్తూనే, ఎందుకంటే గుర్తున్న వాళ్ళన చెప్పాలి, లేకపోతే కడపత్రంలోనే రాయాలి. దానివల్లనే మనకు వారసత్వం అనేది మనం ఏం చేసిండ్రు తల్లిదండ్రులు, అవ్వ వాళ్ళు ఏం చేసిండ్రు అనేది తెలుస్తాయి. కాబట్టి ఆస్తుల్ని అంతస్తుల్ని అన్ని గౌరవిస్తున్నాం, కానీ మనం వాళ్ళ విలువలనేమో మనం గౌరవించట్లేదు. కాబట్టి అందరూ ప్రతి ఒక్కరు విషయాలన్నీ చెబుతుంటారు, కానీ పాటించే వాళ్ళు కొందరే ఉంటారు. కాబట్టి అందరూ కూడా మన పెద్దవాళ్ళ పూర్వీకులు అంటే చాలా కృతజ్ఞతతో భావజాలం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అట్లా ఉండాలని చెప్పి అవ్వకు ప్రతి ఒక్కసారి జోహార్ తెలుపుకుంటున్నాను. మరి పోతే కేఎన్పి సంఘం అంటే మరి సంఘం ఎట్లా పరిచయం అని అంటే నాకు నిజంగా చెప్పాలంటే సంఘం గురించి పెద్దగా తెలియకపోదును. మా ఎక్లాస్పూర్ గ్రామంలో చిత్తనూరు ఇథనాల్ ఫ్యాక్టరీ అని ఫ్యాక్టరీ వేసిర్రు మొన్న. ఆ ఫ్యాక్టరీ వేస్తే మాకు ఎవరు అండుబండు ఎవరు లేరనమాట. లేకపోతే ఒక రాజకీయ పార్టీలుగా మనం అందరం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ, బీజేపీ, టీఆర్ఎస్ అన్ని ప్రతి ఒక్కరు ఒక్కొక్క పార్టీలో ఎవరికి నచ్చిన పార్టీలో వాళ్ళు ఉన్నాం. మరి కష్టం వచ్చినప్పుడు ఏమో ఏ పార్టీలు రావు మనకు. కానీ ఎవరు రావాలి, ఎవరు రావాలంటే ఏ పార్టీలు వాళ్ళు రావట్లేదు. ఇట్లాంటి సంస్థలు చాలా స్వతంత్ర సంస్థలు 10-15 సంవత్సరాలు వచ్చినాయి కాబట్టి ఆ ఫ్యాక్టరీ అక్కడి దాకానే నిర్మాణ దశలోనే కొంచెం మేము ఇంకా పెద్ద ఎత్తున పోరాటం చేయలేకపోయినాం. మా గ్రామాలన్నీ రాలేకపోయినాయి. ఆ రోజు పెద్ద ఎత్తున పోరాటం చేసినాం కూడా, కానీ ఎవరికి తెలియలేదు. ఎందుకంటే అది అంతే ఏందనేది ఎవరికి తెలియలేదు అనమాట. మేము ఆ కొంచెం చేసిన పోరాటంని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము, దేశ ప్రభుత్వం అన్ని ఫలాలుగా తీసుకొని ప్రతి ఒక్కరి దగ్గర రైతులందరూ ఎక్కడ భూమి లగచర్లలో అదే జరిగింది, దిలావర్పూర్లో అదే జరిగింది, పక్కనే పెద్ద పెద్ద వాళ్ళు కూడా మరి అదే జరిగింది. కాబట్టి అనుభవాలు అనేది మనం ఎవరైనా చెప్పుతుంటే నేర్చుకొని వాటిని గౌరవించుకుంటూ ఉంటేనే ఒకటొకటి మనకు తెలుస్తాయి, మన తరాలకు ముందు భవిష్యత్తు తరాలకు తెలుస్తాయి. కాబట్టి ఇట్లాంటి సంస్థల్ని కూడా అందరూ గౌరవించి కాపాడుకొని మరి పెద్ద ఎత్తున కూడా ఇట్లాంటి సంస్మరణ సభలు చాలా చేసుకుంటేనే ఒక్కొక్క విషయాలు మనకు గుర్తుంటాయి కాబట్టి అనుభవం అవుతుంటుంది. కాబట్టి అన్ని చేసుకోవాలనుకుని చెప్పి ఈ అవకాశం, చిన్న అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.